ఆయన దృష్టికి మేము తీసుకెళ్తాము. ఇందుట్లో ఈ ఊర్లో ఇట్లా లేని వాళ్ళు ఉన్నారంట.
ఉన్నారు, లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మీ ఊరేనా ఆయన?
మా ఊరు.
మీ ఊరేనా? ఆయనకి ఎన్ని ఎకరాల భూమి ఉంది?
6 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు ఉందా? మరి ఆయన భూమి ఎక్కడ ఉంది ఆయనది?
అక్కడ మంతూరు గడ్డకు.
మంతూరుగడ్డ అంటే అటు సైడా?
అటు సైడ్.
ఆహా. ఇప్పుడు ఆయన రైతులకు పైసలు ఇస్తా, నా ప్రతి రూపాయి రైతులకే ఖర్చు పెడతా అన్నాడు కదా. ఆ?
అన్నడేమో కానీ ఆయన ఎవరో పెడతారో సార్ మాకు తెలియదు కదా. ఆయన ఇప్పుడు ఊళ్ళో లేరు, చాలా మంది ఉన్నారు లేని వాళ్ళు గరీబులు. మరి ఎవరికి ఇస్తాడో ఏమో ఆయన.
లేని వాళ్ళకు ఎవరికి ఇస్తాడో
తెలియదు ఇక. ఎవరికి ఇస్తే తెలియదు.
మీ ఊర్లో ఎవరు లేనోడు, ఎవరు పూర లేనోడు, రైతు కూలి పని చేసి బతికేటోడు.
ఇగో ఊళ్ళో ఊరు పెద్దగా ఉంది కదా సార్, మాకు తెలియదు. చాలా మంది ఉన్నారు లేని వాళ్ళు.
కానీ అందుట్లో ఒక్కరు మీకు తెలిసిన పేరు చెప్పండి అమ్మా, ఆయనకు చెప్తాను నేను.
ఎవరికి ఇక నేను చెప్పలేను సార్ వాళ్ళకి.
ఒక్క పేరు చెప్పమ్మా, నువ్వు లేనోళ్ళు అంటే.
నేను చెప్పాను సార్ వాళ్ళకే. వాళ్ళు ఇప్పుడు మేమేమో మాల వాళ్ళము, వాళ్ళేమో తెలుగోళ్ళు. ఇక
కులాన్ని పక్కన పెట్టేయండి అమ్మా, కులం కాదు.
కులాన్ని పక్కన పెట్టండి మరి వాళ్ళకి ఇస్తాడా ఎవరికి ఇస్తాడా నాకు అర్థం కాదు.
ఇగో ఈడ కులం చూసి ఇయ్యలే ఆయనకు.
రైతు
అందరు మనము రైతు అనే ఒకే పేరుతో మేమందరం సపోర్ట్ చేశాం, మీ అందరు సపోర్ట్ చేశారు, అందుకే ఆయన గెలిచిండు.
అవు.
గెలిచిండు కాబట్టి కులానికి ఇయ్యడు ఆయన.
ఎవరికి ఇస్తాడో సార్ మాకు తెలియదు.
ఎవడైతే పేదోడు ఉన్నాడో ఆయనకి ఇస్తా అన్నాడు కాబట్టి ఎవరికి ఇస్తాడో, ఎవరికి ఇయ్యాలి అని అనుకుంటారు, ఎలాంటి వానికి ఇయ్యాలనుకుంటారు?
చాలా మంది పేదోళ్ళు ఏమో దా ముచ్చట తెలియదు కానీ చాలా మంది పేదోళ్ళు, ఎవరికి ఇస్తాడో మనకు తెలియదు ఇక.
ఇప్పుడు మీ ఊరి పేరు యావత్ దేశమంతా తెలిసింది కదా, తెలిసింది కదా.
కొలుగురు మా ఊరు, మా ఊరు కొలుగురు.
మీకు ఎట్లా అనిపిస్తుంది? ప్రశాంత్ వల్ల అందరికీ అర్థం తెలిసిపోయింది.
మా ఊరు పిల్లగాడు మాకు మంచిగా చేసిండని నా నిమ్మలం.
నిమ్మలమేనా?
అందరికి నిమ్మలమే, సంతోషం.
మీరందరు సంతోషించారా?
నిన్న అందరం సంతోషించినాం, అందరం చూసినాం ఊరంతా. మా ఊరు పిల్లగాడు మాకు మంచి హెల్ప్ చేసిండు, మంచి పేరు తెచ్చిండు అని నిమ్మలం.
మీ ఊరి పేరు తెచ్చిండని నిమ్మలమైంది.
నిమ్మలం. గంతే ఇక.
ఓకే, నీ పేరు అంటమ్మా?
ఆమెది ఈ ఊరు కాదు.
మాది ఊరు
ఈ ఊరు కదా.
వాళ్ళు వేరే ఊరికెళ్ళి వచ్చిర్రు
ఇంకా ఊరోళ్ళు ఎవరు ఉన్నారు
గజ్వేల్.
పిల్లలు, మేము ఒక్కరమే లేరు, వాళ్ళు దిగుపల్లి.
ఈడ? ఈడ ఊరోళ్ళు ఎవరమ్మా? మీరు ఊరేనా?
వాళ్ళు నింపలు.
నేను ఒక్కదాన్నే ఉన్నా. వాళ్ళ స్కూల్కి వచ్చింది వేరే ఊరికెళ్ళి.
ఆహా.
ఈ ఊరు ఒక్కదాన్నే మాది, ఈ చేను మాదే.
ఆహా. ఆయన పేరు విన్నావా అమ్మా నువ్వు? పల్లవి ప్రశాంత్ అని పేరు విన్నావా ఆడైనా
వస్తుంది వాళ్ళకు బిగ్ బాస్లకు
బిగ్ బాస్ లో చూసావా?
అందా ఫోన్లో చూసినలే కానీ ఊరైతే మేము ఒక్కలమే.
గుర్తు.
మా ఊరు
ఈ ఊరు అబ్బాయి ఇయ్యాల నిన్న రాత్రి విన్నర్ అయిపోయిండు, విన్నర్ అయిపోయిండు ఈ ఊరు అబ్బాయి. మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా, పక్క ఊరు కాబట్టి?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఆ? మంచిగా అనిపిస్తుందా? ఇప్పుడు ఫ్యూచర్ లో పిల్లలు ఇట్లాంటి ఏమైనా పని చేయాలంటే మీరు ఏమంటారు? ఆయన యూట్యూబ్ లో పనిచేసేవాడు కదా, యూట్యూబ్ లో.
అయినా రైతు బిడ్డ అని చెప్పిండు, రైతు బిడ్డనే,
బిడ్డనే, రైతు
ఆ?
రైతు బిడ్డనే. కానీ వాళ్ళకి భూమి చాలా ఏం లేదు.
బిడ్డనే.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
ఆ, ఆ,
వాళ్ళ అయ్యను సత్యయ్య అంటారు. ఆయన కూడా వ్యవసాయం చేసుకుంటాడు.
ఆహా.
రైతే ఆయన కూడా.
రైతేనా?
రైతే. ఈ కూరగాయలు ఇవన్నీ పండించుకొని అమ్ముకుంటారు వాళ్ళు కూడా.
ఆహా.
ఆ పిల్లగాడు మంచోడే, మంచోడు.
మంచోడేనా? ఆ.
ప్రశాంత్ మంచోడే. పల్లవి ప్రశాంత్ అంటే ఇక మేము ప్రశాంత్ ప్రశాంత్ అంటాం, మంచోడే పిల్లగాడు.
ఆ.
మంచిగానే ఉంది.
ఓకే, నేను మాట్లాడతావా అమ్మా? ఏంటంటే ఒక్కసారి
మేము వేయకుండా మా కొడుకేసిండు సార్.
మీరు చూసిండ్రా?
చూసినాం.
పల్లవి ప్రశాంత్ షో చూసిండ్రు మీరు?
చూసినాం.
అలా ఓటేస్తేనే గెలుస్తారు ఎవరైనా. మీరు వేసిండ్రా?
వేసినాం.
ఎవరు?
మా కొడుకుతో నేర్పించినాం.
మీ కొడుకుతోనా? మీకెట్టా తెలుసు ఫోన్ నెంబర్?
మా కొడుకు తెలుసు సార్.
తెలుసా?
తెలుసు.
మీరు ఓటేశారు. ఇవాళ పల్లవి ప్రశాంత్ గెలవడానికి ఒక ఓటు, మీ ఓటు కూడా కారణం.
అవును, ఎప్పుడైనా మా కొడుకు ప్రశాంత్కే వేసిండు.
ఎన్నిసార్లు వేసింటాడు?
ఒక 4-5 సార్లు వేయొచ్చు సార్. వాళ్ళ హాస్టల్లో ఉంటాడు, పోయినప్పుడు అల్లా వేసిండు సార్.
పోయినప్పుడల్లా వేసిండు.
వేసిండు.
ఆహా. అంటే మీతోనే ఫోన్ తీసుకొని మరి ఆడ ఓటు వేయడం జరిగింది.
వేసిండు. ఓటేసి.
గ్రేట్. ఏంటమ్మా ప్రతి ఒక్కరు ఫోన్ చెవిలో పెట్టుకున్నారు, అసలు పాట వింటుండ్రా మాట్లాడుతుండ్రా?
పాటనే విన్నాం సార్.
ఆ?
పాటనే.
పాట వింటుండ్రా? ఉండనమ్మా, నువ్వు ఎందుకు తీసేస్తున్నావు?
ప్రతి ఒక్కరు ఏం పెట్టుకోలేదు సార్, ఫోన్ వచ్చింది మా.
ఆరు మందితోను నాలుగు మందితోను చూశాను నేను, ఫోన్ చెవుల కాడ ఉంది.
ఇప్పుడే పెట్టినా నేను. పొద్దున్న నుంచి నిన్ననే ఉంది. ఇప్పుడే ఫోన్ వస్తే మాట్లాడినా.
ఏంటమ్మా ఈ టీవీలోనే వస్తారు మీరందరు ఈడ పని చేస్తుండగా. ఆ? తీస్తా, మీరు పని చేస్తుండ్రమ్మా. ఇవాళ పని చేసేటోళ్ళకి కూడా చూపించేటోళ్ళు ఎవరు దొరకరు. ఏదో మా ప్రశాంత్ కారణంగా మేము వచ్చి చూపిస్తున్నాము, తప్పేముందిరా? మీ పేరేంటమ్మా?
అమరావతి.
మీ ఊరేది?
లింగపల్లి.
లింగపల్లి. పల్లవి ప్రశాంత్ తెలుసా?
మేము తీసి చూడం అది.
టీవీ చూడరా?
చూస్తాం కానీ అది చూడం మేము.
మీకు తెలియదా ఆ అబ్బాయి?
తెలియదు.
ఓకే, మీకు తెలుసా అమ్మా? మీకు తెలుసా? అవా పని చేయడం ఒక్కటి తెలుసు కదా అవా నీకు. మీ పేరేంటమ్మా?
నా పేరు నాగమణి.
నాగమణి. ఏ ఊరమ్మా?
లింగపల్లి.
మీకు పల్లవి ప్రశాంత్ తెలుసా?
తెలుసు.
ఆ?
తెలుసు.
ఈ వీడియోలు చూసావా?
చూసినాం.
ఎప్పుడైనా ఓటేసారా?
వేసినాం, మా కొడుకు వేసిండు.
మీ కొడుకు వేసిండా? ఆహా.
హాస్టల్ ఉంటుంది మా కొడుకు, పోయినప్పుడల్లా వేసిండు హాస్టల్ నుంచి.
హాస్టల్ పోయినప్పుడల్లా వేసిండా?
చూసానికి చూసానికి పోతే అంటే మేము ఉంటాం కదా, గంట సేపు అర్ధ గంట సేపు ఉంటాము.
ఇదేంటమ్మా ఆడ దొరికేదే 5 నిమిషాలు మీకు. ఆ, ఆ,
ఆడికి పోయినప్పుడల్లా వేసిండు. అమ్మ ఫోన్ ఇయ్యి, మేము పల్లవి ప్రశాంత్ కోటేస్తాం, ఆయన మంచిగా పని చేస్తుండు అని వేసిండు, గెలుస్తుండని.
ఆ, ఆ. ఇప్పుడు మీరు ఇంత హాస్టల్లో ఉండి కూడా మీ కొడుకులు ఓటేసి మీ రైతులకు గెలిపించుకున్నారు కదా, అలాంటప్పుడు ఈయన మీ రైతులకు ఏదో హెల్ప్ చేస్తా అన్నాడు వచ్చిన డబ్బుతో, చేయొచ్చా మీ దృష్టికి?
అవును.
మీరు రావచ్చా
చెయ్యాలి, గరీబులకు హెల్ప్ చేయాలి, గరీబులకు హెల్ప్ చేయాలి.
గరీబులు? ఆ. ఆ ఊర్లో ఎంతమంది ఉన్నారు ఏమన్నా తెలుసా మీకు?
మా ఊళ్ళేనా?
ఆ ఊర్లో
వీళ్ళ కొలువులేనా?
ఉమ్.
కొలువులే మాకు తెలియదు, మాది ఆ ఊరు కాదు కదా, మా ఊళ్ళో అయితే మాకు తెలుసు.
ఆహా.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గురించి మీరు ఏమంటారు? మీ పిల్లలు ఫ్యూచర్ లో ఇంకో వచ్చే సంవత్సరంలో ఇదే big boss show ఉంటది కదా, ఆ బిగ్ బాస్ షోలో పిల్లలు పోతామని ఇప్పుడు ఆశపడి చాలా మంది చేస్తారు ఇలాంటి వీడియోలు.
అవును.
కాబట్టి మీరు ఏమంటారు అలాంటి పిల్లలకు?
చెయ్యాలి, మంచిగా చదువుకోవాలి, ఆయన లెక్క చదువుకొని మంచిగా తెలివిగా ఉండాలని చెప్పినాము.
చదవాలి, వీడియో కూడా చేయాలి.
తెలివిగా ఉండాలి, ఆయన లెక్క చెయ్యాలి.
చేయాలంటారు. కానీ యూట్యూబ్ చేసి చేసి చెడిపోతారు కదా.
ఏ చెడిపోతే చెడిపోవద్దు కదా, వాళ్ళకి తెలివి వాళ్ళకు ఉండాలి, మేము మంచిగా చదువుకొని వాళ్ళ లెక్క ఉండాలని.
ఓకే, విన్నారు కదా, ఇక్కడ పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఊరి పక్క ఊర్లో, అంటే ఊరి వాళ్ళ చేనులోనే ఉన్నాం మనము. ఊర్లోనే వాళ్ళ ఊరి వాళ్ళ చేనులోనే పక్క ఊరు వాళ్ళందరూ వచ్చి లేబర్ పని చేస్తుండ్రు. వాళ్ళ కొడుకులు హాస్టల్ దగ్గర పోయినప్పుడల్లా పల్లవి ప్రశాంత్కి ఓటేయడం జరిగిందంట. అసలు ఓట్లు ఎలా వచ్చిందంటే ఒక రైతు ఓటు కూడా పల్లవి ప్రశాంత్కి వచ్చింది. వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మేము సండే సండే పోయినప్పుడల్లా, మేము పిల్లల దగ్గర పోయినప్పుడు వచ్చే హాఫ్ అన్ అవర్ టైంలో పల్లవి ప్రశాంత్కు ఫోన్ తీసుకొని చూసి మరి ఓటేయడం జరిగింది పిల్లలు. ఇది ఇంకా చాలా అసలు వింటేనే ఎలా అనిపిస్తుందంటే, ఒక రైతు గెలవడానికి ఇంకో రైతు చేసే మొదటి ఈ అడుగు. అందుకోసమే ఇవాళ పల్లవి ప్రశాంత్ గెలవడం జరిగింది. మోస్ట్ సీనియర్ ఒక హీరోలో ఉన్నాడు, ఇంకా తోటి మిత్రులు ఉన్నారు. అయినా అందరిలో ఒక కామన్ మ్యాన్గా బయటికి వచ్చి పల్లవి ప్రశాంత్ గెలవడం జరిగింది. ఒక రైతు బిడ్డ సార్ నేనని ఒక హీరో నాగార్జున చేతిలో మట్టి తీసుకుపోయి ఇవ్వడం జరిగింది. ఆ మట్టి ఇవ్వడంతో, ఆ పండిన పంట తీసుకుపోయి ఇవ్వడంతో కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాడు అనుకున్నాం, కానీ కన్ఫ్యూజ్ కాలే. ఓట్లు వచ్చాయి. ఓట్లు చెక్ చేసి చూసాం మేము కూడా. పల్లవి ప్రశాంత్కు 90% ఉంటే మిగతా ప్రతి ఒక్కరికి తక్కువ ఉన్నాయి. అందుకోసం ఓటు పరంగా గెలిచిండు. ఇంకా పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లో వాతావరణం ఎలా ఉంది, ఇవాళ గెలిచి వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ ఏమనుకుంటారు, ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది palle vellugu channel.